మార్చి 26 యోహాను సువార్త 6వ అధ్యాయము 66 నుండి 71 వచనములు. అనేకులు వెనుక తీసి వెళ్ళిపోయాక మీరు కూడా వెళ్ళిపోవలనని ఉన్నారా అని మన ప్రభు 12 మందిని అడిగాడు. వెంటనే పేతురు తన పేరుకు తగ్గట్టుగా అత్యాసక్తితో ఇలా బదులిచ్చాడు. ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగియున్నాము. ఈ మాటల్లో ఉన్న ఒప్పుకోలు చాలా విశేషమైనది. క్రైస్తవ దేశంగా చెప్పుకునే ప్రాంతంలో అనేక క్రైస్తవ ఆధిక్యతల నడుమ ఉండి మనం దాని నిజమైన విలువ గురించి తగిన భావన కలిగి ఉండడం చాలా తక్కువగా జరుగుతుంది. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అందరూ కలిసి తిరస్కరించడానికి ఏకీభవించిన ఒక వ్యక్తి గురించి నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడవు అని ఓ సామాన్య యూదుడు పలకడం బలమైన విశ్వాసకార్యమే. సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు. పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే కాని నరులు నీకు బయలుపరచలేదు. మత్తయి సువార్త 16:17 అని మన ప్రభువు మరొక చోట అన్నాడంటే ఆశ్చర్యం లేదు. అయితే పేతురు ఆరంభించిన ఆ ప్రశ్న కూడా తన ఒప్పుకోలుతో సమానంగా విశేషమైనది. ఎవని యొద్దకు వెళ్ళుదుము అన్నాడు పెద్ద మనసున్న అపోస్తలుడు. మేము ఎవరిని వెంబడించాలి? మమ్మల్ని ఏ బోధకుడి వద్దకు వెళ్ళమంటావు? పరలోకానికి నడిపించే మార్గదర్శులలో నీతో పోల్చదగిన వానిని మేము ఎక్కడ కనుగొనగలం? నిన్ను పోగొట్టుకుని మేము ఏం సంపాదించుకోగలం? తన భక్తి విడిచి లోకంలో కలిసిపోమ్మని బలవంతం చేయబడి శోధించబడినప్పుడు ప్రతి నిజమైన క్రైస్తవుడు ధైర్యంగా అడిగే ప్రశ్న ఇదే. మతాన్ని, భక్తిని ద్వేషించే వారికి మన ప్రవర్తనలో లోపాలు కనిపెట్టడం, మన సిద్ధాంతాలకు ఆక్షేపణలు కలిగించడం, మన ఆచారాలలో తప్పులనడం తేలికే. కొన్నిసార్లు వాళ్ళకి జవాబు చెప్పడం కష్టంగా కూడా అనిపించవచ్చు. అయితే మన భక్తిని మనం విడనాడి ఎవరి యొద్దకు వెళతాం? క్రీస్తును మనం ఎంతో ఘోరంగా సేవించినా ఆ శాంతి సమాధానాలు, నిరీక్షణ, ఆ స్థిరమైన ఆదరణ ఎక్కడ పొందగలం? మనం క్రీస్తును విడిచి మన పాత మార్గాల తట్టు తిరిగినంత మాత్రాన మనల్ని మనం బాగు చేసుకోగలమా? మన వల్ల కాదు. అలాగైతే మన మార్గంలోనే స్థిరంగా ఉండి పట్టుదలతో కొనసాగుదాం. ధ్యానం కోసం యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో వ్రాయబడిన ప్రకారం మన ప్రభు అనేక మార్గాలలో ఒక మార్గం, అనేక సత్యాలలో ఒక సత్యం, అనేక జీవాలలో ఒక జీవం కాదు, కానీ ఆయనే ఏకైక మార్గం, సత్యం, జీవం.